కొంచెం అంటారు
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ఇప్పుడు దీపం వెలిగించు. పరం బలం సదా పశ్యంతి సూరయః దివ్యో చక్షురాజంతతి ప్రాసో పుణ్యవోజాగ్ని.
ఇతి ప్రభుత్వ స్వస్తిరస్తు స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం విగాతవేషజం సన్నాస్తుద్విపదేः సంచతుష్పదే శాంతిః. రాష్ట్ర ప్రజానాం సకల సానుకూల దీపాన్ని ఉద్దీప్య.
వారు చేస్తున్నారు. వారి వేదిక మీద రావాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాం.
మా ఇల్లు ఎప్పుడు ఇస్తారు అని ఆ రోజు దసరా అని చెప్పిన మళ్ళా నన్ను నిలదీశారు. రెడీ అయి ఉన్నాయి, మంత్రి గారు వస్తారు, మంత్రి గారు వచ్చి రిబ్బన్ కట్ చేసిన తర్వాత ఇస్తామన్నారు. ఆలస్యం అయినందువల్ల మీ తరఫున ఎలక్ట్రిసిటీ మీటర్కి అయ్యే ఖర్చులు పరిహారంగా, నేను ఇచ్చిన మాటకు పరిహారంగా మీ తరఫున నేను కట్టిన. ఎవరో చెప్పారు, ఈ లేట్ అవటం కూడా మూఢ మాసం ఉంది, ఒక రకంగా మంచిదే లేండి అన్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో జనవరిలోనే మీకు ఇల్లు ఇవ్వాలని మంత్రి గారి మీద ఒత్తిడి చేస్తే వస్తానని చివరి క్షణంలో ఆయన కూడా వేరే నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించబడ్డారు. అందుకని ఆయనకి పని ఒత్తిడి వల్ల అందరికీ పని ఉంది. రిక్వెస్ట్ చేసినందుకు నారాయణ స్వామి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్న ప్రసన్న గారు చైర్మన్, రాజా గారు మన చైర్మన్ భానుప్రియ, ఇతర పెద్దలు, కౌన్సిలర్స్ విచ్చేసిన బాబు బాబు అధికంగానే ఉంటుంది. వర్షాలు వచ్చినా అధికంగానే ఉంటుంది. అక్కడ భోజనాలు కూడా మీకు పుష్కలంగా ఉన్నాయి. అన్ని ప్యాకెట్లు మీకు అన్ని వస్తాయి, ఎవరికి లోటు ఉండదు. సభా ప్రాంగణం అంతా నిండిపోయి ఉంది. అయినా చూస్తూ ఉంటే షికారులు పోతా ఉంటారు. సాయంత్రం పూట వాకింగ్ చేయడానికి చాలా అనువైన ప్రదేశంగా కనబడుతుంది. మిట్ట మధ్యాహ్నం 12 అయినా కూడా ఎండ ఎక్కువ లేదు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వెంకటగిరిలో మనం ఎప్పుడు ఎలాంటి సభ పెట్టుకున్నా వాతావరణం అనుకూలిస్తుందని ఇదొక మరొక నిదర్శనం మీరు చూశారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత అపార్ట్మెంట్లు చూపించి మళ్ళా మిమ్మల్ని తిరిగి పంపించాం. పక్కన ఇదిగో టేబుల్ పెట్టున్నారు. ప్రతి ఒక్కరి ఇల్లు తాళం ఇస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు. ఈ రోజే కావాలంటే కూడా మీ ఇళ్లలో మీరు దిగొచ్చు. ఏదో పిలిపించావా, బిల్డింగ్ చూపించామా, పెద్దలు వచ్చారు, రిబ్బన్ కట్ చేశారు కాదు. ఈ రోజు కోసమే నేను కూడా చూస్తా ఉంటుంది, వేచి చూస్తా ఉంటుంది మీలాగా. ఎప్పుడెప్పుడు మీరు వచ్చి మీ ఇళ్లల్లో ఉంటారా? 1800 ఇళ్ళు ఉన్నాయి. ఈ రోజుకి 1008 రెడీ అయింది. చైర్మన్ గారు చెప్పారు నంబర్ కొంచెం పెంచి, ఎందుకంటే నిన్నటికి ఇంకొక 96 యాడ్ చేశారు, 1008కి 96 యాడ్ చేశారు. అంటే మిగతా అందరికి కూడా పూర్తి అవ్వాలి అని ఫిబ్రవరి మార్చి కల్లా ఇంకొక 500 ఇళ్ళు కూడా రెడీ చేసి అందరికీ కూడా ఇవ్వబోతున్నాం. ఇంకొక 300 మిగులుతాయి. ప్రతి ఒక్కరికి మీ మీ ఇళ్లలో వచ్చి చేరడానికి అనువుగా వెంటనే చర్యలు తీసుకుంటున్నాం. ఇంకొక చిన్న సవరణ చైర్మన్ గారు చెప్పిన మాటల్లో, దీని ధర అంటే విలువ 12 లక్షలు చేరింది అన్నారు. కాదండి, 20 లక్షలు చేరింది. లేదా?
చెంజి రాజేశ్వరి, సల్లా రంగమ్మ, చించాడ చంద్రకళ, దయచేసి మీరందరూ రండి. గౌరవనీయులు మంత్రివర్యులు, అదేవిధంగా NeduruMalli Ram Kumar Reddy గారి చేతుల మీదుగా ఈ రోజు ఈ తాళం చెవి వారికి ఇవ్వబడతా ఉంది. పట్టా తీసుకోండి. అందరికీ ఇస్తాను, దయచేసి సమయాన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ ఇస్తాను, దయచేసి సమయాన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాము. చెంజి రాజేశ్వరి, సల్లా రంగమ్మ, చించాడ చంద్రకళ, దయచేసి మీరందరూ రండి. గౌరవనీయులు మంత్రివర్యులు, అదేవిధంగా NeduruMalli Ram Kumar Reddy గారి చేతుల మీదుగా ఈ రోజు ఈ తాళం చెవి వారికి ఇవ్వబడతా ఉంది. పట్టా తీసుకోండి.
మర్చిపోవద్దు, మళ్ళీ డబ్బు ఇస్తే మళ్ళీ సైకిల్.